ఇండస్ట్రీలో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
అందరూ నాకు బెస్ట్ ఫ్రెండ్స్.
అందులో ఒక పర్సన్.
అందరూ నాకు వెరీ కంఫర్టబుల్.
హ్మ్. హ్మ్.
అంటే అది నా అదృష్టం అని చెప్పాలా ఏంటో తెలియట్లేదు.
హ్మ్.
ఇక్కడ వచ్చిన ఫస్ట్ డే నుంచి ఇప్పుడు దాకా నేను ఎవరిని కలిసినా కూడా వెంటనే ఫ్రెండ్ అయిపోతారు.
హ్మ్.
అంతా నన్ను సొంతం చేసుకుంటున్నారు, నేను కూడా వాళ్ళని సొంతం చేసుకుంటాను. బాగా మాట్లాడతారు. మిమ్మల్ని ఇదే ఫస్ట్ టైం కలుస్తాను, కానీ నాకు అలా ఫీల్ రాలే.
హ్మ్. హ్మ్.
ఏదో ఎన్నెన్నో జన్మల బంధం ఉన్నట్టు అనిపిస్తుంది. తెగ ఫీల్ అయిపోయాకండి, నేను చెప్పింది ఫ్రెండ్లీగా.
<chuckles> సర్లేండి.
అలా చెమటలు పడుతున్నాయి ఒకవైపు.
నో. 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 ఇండస్ట్రీలో క్రష్ ఎవరు మీకు?
ఇండస్ట్రీ అఫ్ కోర్స్ నాకు నాగార్జున సార్, విజయ్ దేవరకొండ సార్ కష్టం.
ఆ! చెప్పండి మిగతా వాళ్ళందరూ.
ఇద్దరే.
ఇద్దరేనా?
నాగార్జున సార్ అంటే నాకు క్రష్. అంటే నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలని అనుకునేది ఆ ఒక్క వ్యక్తి కోసమే.
హ్మ్.
నాగార్జున సార్ని వీకెండ్స్లో కలుద్దాం అంటే, ఇప్పుడు లవర్గా ఉంటే మనం వీకెండ్స్లో బయట డేటింగ్ వెళ్తాం కదా, ఒకవేళ బిగ్ బాస్ హౌస్కి వెళ్తే వీకెండ్స్లో అలా డేటింగ్ ఆ స్క్రీన్లో కనిపించి అప్పుడు చేసుకోవచ్చు
హ్మ్. 15 వారాలు మీ ఇష్టం కదా! మీకు హ్మ్.
హ్యాపీగా మనం. అంటే రోజు మమ్మల్ని బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారు చూస్తూనే ఉంటారు, వీకెండ్స్లో వచ్చి చెప్తారు మనం గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ తన నాగార్జున గారి దృష్టిలోనే ఉండాలనే నేను బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నా.
హుహు.